దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. మనము వాక్యము వినేప్పుడు ఇద్దరు బోధకులుంటారు. దైవజనుడు ప్లస్ దైవాత్మ, లేదా దైవజనుడు ప్లస్ దురాత్మ. దైవజనుడు బోధించేవన్నీ దైవాత్మ కరెక్ట్ చేసి బోధిస్తుంది. అందుకే బోధకుడు బోధించే దానికంటే మనకు ఎక్కువ ప్రత్యక్షత కలుగుతుంది. ఒకవేళ దైవాత్మ లోపిస్తే దురాత్మ పనిచేసి దైవజనుడు బోధించేవన్నీ చెడుగా మార్చి, అంటే పాప ప్రత్యక్షత గల విషయాలుగా బోధిస్తుంది. మరి మన బోధకులెవరు? పరిశుద్ధాత్మన లేక దురాత్మన? దావీదు మహారాజు వలె మేము నీ వాక్కు కొరకు వగర్చుచున్నాము తండ్రి, మా దాహం తీర్చండి యేసయ్య. ఇవి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, పాటిగడ్డ, హైదరాబాద్ వాస్తవ్యులైన జయప్రభ ఆంటీ గారి డైరీలోని మాటలు. తన అనుమతితో మనందరి ఉపయోగార్థం చదవబడినవి. ఆమె.